మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం. వైసీపీ నాయకులు ఎమ్మెల్సీ అనంతబాబు రాసలీలలకు సంబంధించిన ఒక వీడియో తెగ వైరల్ అవుతోంది. అయితే ఆ వీడియోకి సంబంధించి ఆయన కొంత మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు ఒక ఛానల్లో. అది మార్ఫింగ్ వీడియో అని చెప్పి ఒక సందర్భంలో అంటున్నారు. లేదు, నన్ను బెదిరించారు, ఆ వీడియో చూపించి నేను కొంత డబ్బులు కూడా వేశాను, ఇప్పుడు బయటకు తీసుకొచ్చారు ఆ వీడియోని అని చెప్పి అంటున్నాడు. దీని మీద కేసు కూడా పెడతానని చెప్పేసి అంటున్నారు. ఒక క్లారిటీ లేకుండా చెప్తా ఉన్నాడు. ఎలా చూస్తారు మేడం?
ఇప్పుడు అనంతబాబు విషయం మొదటిసారిగా బయటకు వస్తే అవునో కాదో అని ఒక డైలమా ఉంటుంది ఎవరికైనా. ఆయన సుపరిచితుడు, బాగా ధైర్యవంతుడు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఆయన పార్టీలో అందరూ సౌమ్యులు అలా చెప్తూ ఉంటారు కదా ఎలక్షన్లో ప్రచారం చేసేప్పుడు, పరిచయం చేసేటప్పుడు, పాపం ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఇలా ఒక 3-4 పడికట్టు పదాలు ఉంటాయి ఆయనకి. ఆ పదాలు అలా మంత్రోచ్చారణ చేసినట్టు చేసేసి వాళ్ళని జనం మీదకి అచ్చోసిన ఆంబోతుల్లాగా వదులుతుంటాడు.
మాట కొంచెం కటువుగా ఉంటుంది కానీ మంచి మనసున్న మనిషి, ఇలాంటివన్నీ డైలాగులు చెప్పారు.
అప్పుడప్పుడు డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తారు కానీ అయినా సౌమ్యుడు, ఇలా ఉంటుంది ఆయన వ్యవహారం అంతా. అందుకని మనం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి స్పందన గురించి మనం ఏమీ ఆశించక్కర్లేదు, ఆయన స్పందించరు. కాకపోతే ఎంతటి బలవంతుడో, అతని అనుచరగణం ఎంత బలమైందో ఎప్పుడు తెలిసింది మనకి? అతను డోర్ డెలివరీ చేసినప్పుడు కూడా తెలియలా. డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు కూడా అనంతబాబు గురించి ప్రపంచానికి అంతగా అర్థం కాల. ఏమో అవునో కాదో ఇలా మాట్లాడుకున్నారు. కానీ అతను ఏ రోజైతే జైలు నుంచి బెయిల్ మీద విడుదలయ్యాడో ఆ రోజు ఒక స్వాతంత్ర సమరయోధుడు జైలు నుంచి రిలీజ్ అయితేనో, లేకపోతే ఒక పాకిస్తాన్లో బందీగా ఉన్న సైనికాధికారి భారతదేశానికి తిరిగి వస్తేనో ఎలాంటి పండుగ వాతావరణం ఉంటుందో, ఎలాంటి సంబరాల అంబరాన్ని అంటుతాయో అలా ఉన్నాయి ఆ రోజు. మేళ తాళాలు, తప్పెట్లు తాళాలు, పూలదండలు, అసలు డాన్సులు, ర్యాలీ జెండాలతోటి, వైఎస్ఆర్ పార్టీ జెండాలతోటి, వైసీపీ పార్టీ జెండాలతోటి బైకులు, కార్లు, ర్యాలీ. ఆ రోజు అర్థమైంది ఖచ్చితంగా ఇతనే చేస్తుంటాడు అని. ఎందుకంటే అలా చేసి ఉండకపోతే గనక అంత చేసుకోక్కర్లా, సరే చేశాడు. అలాంటి వాడు ఇంకొక నేరం చేయలేదు అంటే ఎవ్వరూ నమ్మటానికి ఇక్కడ ఎవ్వరు చిన్నపిల్లలు లేరు, అమాయకులు అంతకంటే లేరు. పైగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో లాగా ఉండే సౌమ్యులు కూడా ఎవరూ లేరు, మంచి వాళ్ళు అసలు అంతకంటే లేరు. సో అసలు మనం ఎమ్మెల్సీ అనంతబాబు గురించి ఒక నిమిషం మాట్లాడుకోవాలి అంటే అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు మొదటిసారిగా ఇట్లాంటి విషయంలో ఏమన్నా వ్యవహారంలో చిక్కుకుంటే పోనీలే ఏదో పొరపాటు జరుగుంటుంది, ఎక్కడో ఏదో తేడా కొట్టింది అనుకోవచ్చు. అతనికి ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న తర్వాత అతను అవలేలగా ఒక మనిషిని చంపి డోర్ డెలివరీ చేయగలిగిన వ్యక్తిని ఇంకొకరు ఎవరో బెదిరిస్తారు అంటే మనం ఆశ్చర్యపోతాం. ఈ మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇప్పుడు ఆయన్ని ఇవన్నీ సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి బాబు, నీకు సంబంధించినవి, వీటి గురించి నీ వివరణ ఏంటి అని అడిగితే 3 రకాల వెర్షన్లు చెప్పాడు. అందులో ఉన్నది నేనే, నన్ను బెదిరించారు, నన్ను భయపెట్టారు అనేది ఒకటి, మార్ఫింగ్ చేశారని ఇంకొకటి, హనీ ట్రాప్ చేశారని ఇంకొకటి.
అవును,
ఇవన్నీ చెప్పక్కర్లా. అసలు నిజంగా భయపెట్టినా బెదిరించినా ఇలాంటి పనులు చేయరు ఎవరు.
ఇక్కడ హనీ ట్రాప్, మార్ఫింగ్ రెండు వేరు వేరు మేడం.
రెండు వేరు వేరు. అసలు
హనీ ట్రాప్ అంటే ఆయన ఉన్నట్టే కదా.
హనీ ట్రాప్ అంటే ఆయన ఉన్నట్టే, ఈయన మీద చేస్తేనే హనీ ట్రాప్ అంటారు. లేదండి నాలాగా ఉన్న ఒక వ్యక్తిని పట్టుకుని వచ్చి వాళ్ళు ఫేస్ మార్ఫింగ్ చేశారండి అంటే నిజం కావచ్చు అని అనుకుంటాం. ఇప్పుడు సినిమాల్లో డూపులు చేస్తూ ఉంటారు, మనకి అసలు తెలీదు డూపులు చేస్తారు అనే సంగతి వాళ్ళకై వాళ్ళు చెప్తే తప్పితే అందరికీ తెలియదు. ఎందుకంటే అసలు డూప్కి ఒరిజినల్కి తేడా తెలియకపోతేనే అలాంటి వాళ్ళని చూసే పెడతారు.
అవును,
అలా ఏదన్నా అనుకోవచ్చు. పోనీ అసలు ఈ పార్టీకి ఇలాంటి చరిత్ర లేదా అంటే మన గోరంట్ల మాధవ్ ఉన్నాడు కదా, ఆయన సంగతి చూసాము. ఆయన కూడా నేను కాదన్నాడు కాసేపు, కానీ ఎవరో అందరికీ తెలుసు. ఇప్పుడు ఈయన ఏం చెప్పాలని చూసినా ప్రపంచానికి ఆయన ఏమన్నా చెప్తే విని ఊరుకుంటారేమో కానీ అందులో ఉన్నది ఆయనే. ఒక్కొక్కసారి అనుకోకుండా తొట్టుపాటుతోటి ఒప్పేసుకుంటున్నాడు, మళ్ళీ వెంటనే మైకంలోంచి బయట పడిపోయి మాట్లాడుతున్నాడు. ఏది ఏమైనా ఇవన్నీ దురదృష్టకరం అండి. ఒకరికి ఆదర్శంగా ఉండవలసిన ఒక
ప్రజాప్రతినిధి.
ప్రజాప్రతినిధి
ఎస్,
మనం ఇలాంటి వాళ్ళని ఊహించుకోలేము. పైగా ఇంకొక దురదృష్టం ఏంటంటేనండి, ఎమ్మెల్సీలు అంటే ఎలా ఉండేవాళ్ళు అంటే ఇదివరకు సామాజిక ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళు కావచ్చు, రిటైర్డ్ టీచర్స్ కావచ్చు, రిటైర్డ్ ప్రొఫెసర్స్ కావచ్చు, రిటైర్డ్ సైంటిస్టులు కావచ్చు, అలాగే రాజకీయ పార్టీల్లో ఆల్రెడీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ప్రజాక్షేత్రంలో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుని అపారమైన అనుభవం సంపాదించిన రిటైర్ అయిన రాజకీయ నాయకులు కానీ ఎమ్మెల్సీలుగా ఉండేవాళ్ళు. రిటైర్ అవ్వడం అంటే ఏంటంటే జనరల్ ఎలక్షన్స్లో పోటీ చేయకోకుండా మామూలుగా ఇలా ఎమ్మెల్సీలు అవుతున్న వారు
అంటే అత్యంత అనుభవం కలిగిన వాళ్ళు ఉంటారు. సో పెద్దల సభ అంటారు దాన్ని, అది
పెద్దల సభ అంటారు. అందుకే ఆ పెద్దల సభలో ఇప్పుడు ఈ సభలో బిల్లు ఆమోదం పొందినా కానీ ఖచ్చితంగా పెద్దల సభలో కూడా ఆమోదం పొందాలంటారు. ఎందుకు అంటే ఇక్కడ ఏవైనా రాజకీయ ఒత్తిడితోనో ఇంకోటో ఇంకోటో ఇక్కడ ఒకవేళ ఏమన్నా పొరపాటు నిర్ణయం చేస్తే వాళ్ళు ఇప్పుడు పిల్లలు పరీక్షలు రాసిన తర్వాత పేపర్లు దిద్ది మార్కులు వేస్తారు చూడండి, ఆ విధంగా ఉంటాయి అన్నమాట. అంటే అనుకున్నది అనుకున్నట్లుగా సజావుగా జరిగితే ఇలా ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో ఈ ఎమ్మెల్సీలు చిన్న చిన్న వాళ్ళు, రాజకీయ పునరావాసం కోసం వచ్చేవాళ్ళు, అలాగే డబ్బులున్న వాళ్ళు, నామినేట్ చేయటమే కదా ఇది ఎమ్మెల్సీ అంటే. ఇలా చేసే దగ్గర ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఎందుకు లొంగిపోతున్నారో తెలియదు. ఇప్పుడు పార్లమెంట్లో కూడా చూస్తూ ఉంటాను, అక్కడ దిగువ సభలో రేఖ తీసుకున్నారు, సచిన్ టెండూల్కర్ని తీసుకున్నారు. వీళ్ళు అసలు వాళ్ళ అటెండెన్స్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది.
అవును,
మళ్ళీ వాళ్ళు జీతాలు తీసుకుంటారు. ఇప్పుడు అలా కాకుండా కాస్త మాట్లాడగలిగే వాళ్ళు, అపారమైన అనుభవంతో సలహా సూచనలు ఇచ్చేవాళ్ళు వస్తే గనక మనకి చాలా బాగుంటుంది. ఒక రకంగా ఆ సభను నిర్వహించడానికి ఖర్చు అయ్యే డబ్బులన్నీ మన దేశం డబ్బులే కదా, ప్రజల డబ్బులే కదా. ఏం చేసినా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చేసే ఒక విధాన నిర్ణయం కావచ్చు, తీసుకునే నిర్ణయం కావచ్చు, ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలి. ఇలా అసలు సభలకే రాని వాళ్ళని, అలంకారప్రాయంగా వచ్చే వాళ్ళని అసలు వీళ్ళని ఎందుకు పెట్టాలి? పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళకి ఏదో ప్రజాదరణ ఉంది కాబట్టి ఆ ప్రజా ఇళయరాజాకి ఇచ్చారండి.
ఏదో పార్టీల స్వప్రయోజనాల కోసం ఇట్లా ఇచ్చేస్తూ ఉంటారు.
అసలు ఇళయరాజాకి ఇచ్చారు. అసలు ఇళయరాజా ఏం చేస్తాడండి? అక్కడ కూర్చుని పాటలు పాడతాడా? నేనేమి ఆయన విద్వత్తుని నేనేమి శంకించట్లేదు. ఇళయరాజా అంటే నాకు చాలా గౌరవం, ఆయన పాటలు చాలా బాగుంటాయి. కానీ ఏం చేస్తారు వీళ్ళు? ప్రజల కోసం ఏం చేస్తారు? ఎందుకు తీసుకుంటున్నారు? ఇది ఈ రాజకీయ పార్టీలు వాళ్ళ మనుగడ కోసం చేసే ఎత్తులు పై ఎత్తులు అనమాట. ఈ విధంగా చూస్తే అనంతబాబు ఇలాంటి నేర మనస్తత్వం ఉన్నవాడిని అసలు అతను చూస్తేనే అర్థమవుతుంది. పిల్ల వేషాలు, పిల్లోడు గట్టిగా మాట్లాడితే 30 ఏళ్ళు 32 ఏళ్ళు ఉన్నట్టు లేవు. ఎందుకు అతనికి ఇవ్వాలి అసలు ఎమ్మెల్సీ? నేను మీ పార్టీలో కూడా అనుభవజ్ఞులు ఉంటారుగా.
అవును.
లేదు అంటే మీ పార్టీలో ఆ పార్టీలోంచి వచ్చిన వాళ్ళు ఈ పార్టీలోంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు తప్పితే అసలు వైసీపీ పార్టీకి ఈ పార్టీ కోసమే పుట్టిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. మీరు లెక్కేస్తే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి వచ్చాడు. ఇంక మీరు ఎవరి పేరైనా చెప్పండి, ఏదో ఒక పార్టీలో నుంచే వచ్చారు కానీ
కాంగ్రెసే వైఎస్ఆర్ కాంగ్రెస్ అయింది.
అయ్యేసరికి వీళ్ళ బుద్ధులు ఎట్లా ఉంటాయి? ఇప్పుడు ఈ పార్టీ మనుగడ కోసం, గెలవటం కోసం డబ్బులున్న వాళ్ళని, ఇలా బజారు పనులు చేసే వాళ్ళని, ఇలా నీతి నియమాలు లేని వాళ్ళని అందరినీ పార్టీలో చేర్చుకోవటం. ఆ రోజు గోరంట్ల మాధవ్ ఒక సిఐగా ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యతిరేకించిన ఈ వీర కిషోరము, యువ కిషోరము అన్నట్లు వాడేదో మీసాలు మేలేశాడు కదా అని చెప్పి గోరంట్ల మాధవ్కి సీట్ ఇస్తే ఆ కుక్కను తీసుకెళ్ళి కనకపు సింహాసనం మీద కూర్చోబెట్టినట్టు అవలా తీసుకెళ్ళి ఏం చేశాడు? అసలు ఒక్కరోజు పార్లమెంట్లో మాట్లాడింది ఉందా? మొత్తం తీయండి, మొత్తం 5 సంవత్సరాల కాలంలో.
అవును.
ఆ రోజు 22 మంది ఎంపీలు కాంగ్రెస్ వైసీపీ పార్టీకి ఎంతమంది మాట్లాడారు చెప్పండి? పైగా తెలుగుదేశం వాళ్ళు ఉన్నది ముగ్గురు. ఆ ముగ్గురు రాష్ట్రం కోసము విభజన చట్టాల గురించి ఏదన్నా మాట్లాడుతుంటే రే కూర్చోరా అని రవిడి మాటలు మాట్లాడడం తప్పితే. అందుకని ఈ పార్టీని చూసి, ఈ పార్టీలో ఉన్న మనుషులను చూసి ఎలా ఉండకూడదో నేర్చుకోండి. ఇప్పుడు ఇదే తప్పు తెలుగుదేశం పార్టీ చేసినా తప్పే.
అవును.
మీరు ఎంచుకోండి, ఎమ్మెల్సీ అంటే వాళ్ళకు ఒక వయో పరిమితి పెట్టండి. చట్టం లేకపోవచ్చు, అన్ని చట్టాలే చెప్తాయా? కామన్ సెన్స్ కూడా పనిచేయాలి కదా. అసలు వీళ్ళని ఎందుకు పెట్టుకుంటున్నాము? ప్రజాసేవ కోసం, మంచి నిర్ణయాలు తీసుకుంటారని. మరి ప్రజాసేవ చేయడు వీడు, మంచి విధాన నిర్ణయాలు తీసుకునే వయసు లేదు, అనుభవం లేదు.
ఆ పార్టీలో చాలామంది అట్లా కనిపిస్తున్నారు మేడం. ఇప్పుడు మీరు ఇంతకుముందు గోరంట్ల మాధవ్ చెప్పినట్టు, తర్వాత అంబటి రాంబాబు కావచ్చు, తర్వాత అవంతి శ్రీనివాస్ కావచ్చు, గంటారు గంట దువ్వాడ శ్రీనివాసు, ఈ వ్యవహారాలన్నీ ఇలాగే ఉన్నాయి కదా.
అసలు వాళ్ళకి వంటికి వయసు వచ్చింది కానీ బుర్రకు అసలు ఏమాత్రం వయసును పరిణితి రాలేదండి. అందుకే ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది బయట పడుతుంది, ఇంకా బయటకు వస్తాయి చూడండి. మీరు ఏం ఆశ్చర్యపోకర్లా. ఇప్పుడు గెలిచిన 11 మంది సంగతి ఏంటి, ఆ పార్టీలో ఉన్నాము అనిపించుకుంటున్న వాళ్ళ సంగతి ఏంటి, అందరూ బయటకు వస్తాయి. ఒక్కొక్క స్కామ్ ఒక్కొక్క స్కామ్ బయటకు వస్తుంది. అసలు ఆ పార్టీలోనే ఆ డిసిప్లిన్ లేదు, ఆ క్రమశిక్షణ లేదు. ఎవడు ఏ మాట మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని. లేకపోతే అతను జోగి రమేష్ కొడుకు
జోగి రాజీవ్,
రాజీవ్, అతనెంత, అతని వయసు ఎంత, అతను ఎలాంటి మాటలు మాట్లాడాడు?
అవును, మా నాన్న మీద కక్షతో నన్ను అరెస్ట్ చేస్తున్నారంట
అంటాడు. అంతకుముందు ఏం మాట్లాడాడు? రాష్ట్రానికి 2 సార్లు సీఎం, 3 సార్లు సీఎంగా చేసిన వ్యక్తి, 14 సంవత్సరాలు సీఎంగా ఉన్న వ్యక్తి గురించి అతని వయసు ఒకప్పుడు ఎప్పుడోనే అతను కాంగ్రెస్లో యూత్ లీడర్గా ఉండి ఎప్పుడో మంత్రిగా చేశాడు నారా Chandrababu నాయుడు గారు. అంటే ఇవన్నీ ఉన్నాయని తప్పులు చేసినా క్షమించమని నేను ఎప్పుడు మాట్లాడను. విధాన నిర్ణయం ఏదైనా తప్పు ఉంటే తప్పుగానే మాట్లాడతాం. కానీ నీకు ఏం తెలుసు అసలు? రాజకీయాలు స్పెల్లింగ్ కూడా తెలియదు నీకు. ఆయన రాజకీయ జీవితం అంత, ఆయన రాజకీయ జీవితంలో సగం వయసు నీది. గట్టిగా మాట్లాడుకుంటే నువ్వు నీకెందుకు మాట్లాడావు? ఆయనకు మానసిక జబ్బు ఉందని మాట్లాడతావు నువ్వు.
ఆయన పనికిరాడు రాజకీయాలకని చెప్తాడు. ఆయన ఒంటికే జబ్బు ఉందంటే బుర్రకు కూడా జబ్బు ఉందని అర్థమైంది. ఇవన్నీ స్క్రిప్ట్లు. ఎవరికైనా అధికారం రావాలి అంటే వైసీపీ పార్టీలో తాడేపల్లి నుంచి వచ్చే స్క్రిప్ట్లు ఎవడైతే బాగా చెప్తాడో, ఎవరైతే రాగయుక్తంగా మాట్లాడతారో వాళ్ళకల్లా పదవులు ఇచ్చేశారు. ఇచ్చేసి అలాంటి వాళ్ళలోని అనంతబాబు కూడా ఒకడు. అందుకని దయచేసి
నాయకుడు అలా ఉన్నాడు కదా మేడం, యథా రాజా తదా అన్నట్టు.
యథా రాజా తదా ప్రజ. అందుకని మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే, నేను వాళ్ళని కూడా కోరుకుంటున్నా, ఇంకా మీరు ఇప్పటికి మాకు చూపించిన బాగోతాలు చాలు, ఇంకా చూపించుకుంటుంటే ఆంధ్రప్రదేశ్ కొంచెం ప్రశాంతంగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఏది ఏమైనా దీనికి ప్రత్యక్షంగా శిక్ష పడుతుందో పడదో తెలియదు, కానీ రాజకీయాల్లో మటుకు ఇలాంటి పోకడలు కరెక్ట్ కాదు. రాజకీయ నాయకుడిగా ఎదగాలి అనుకుంటే కొంచెం స్వీయ ఏమంటారు, సెల్ఫ్ కంట్రోల్, స్వీయ నియంత్రణ, క్రమశిక్షణ.
ఆ పార్టీ కూడా కొంత క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలా మరి. చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు అసలు స్పందించి గతంలో కూడా ఏం స్పందించలేదు.
ఎప్పుడు స్పందించాడు కనుక ఆయన ఎప్పుడు స్పందించాడు.
ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా ఇలాంటివి ఏమన్నా పార్టీకి మంచిది కాదని చెప్పి భావించి ఏమైనా చర్యలు ఉంటే ఏమో చూడాలి. చూద్దాం madam. Thank you very much.
Thank you.